ఈ రాజకీయ వేడి కూడా అదే స్థాయిలో పెరిగిపోతుంది. ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎటు చూసినా కూడా రాజకీయ నేతలు పర్యటనలు, ప్రసంగాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఉమ్మడి అనంతపురం జిల్లా కదిరి నియోజకవర్గ వైసీపీ నేత Vajra Bhaskar Reddy ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన ఏం ఆశించి రాజకీయాల్లోకి వచ్చారు, ముఖ్యంగా ఇన్నాళ్ళు బీజేపీలో ఉండి ఇప్పుడు పార్టీ ఎందుకు మారడం ఆయన మాట మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు గతంలో బీజేపీలో యాక్టివ్గా పనిచేశారు, ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు కూడా మేము చూసారు, మీరు చేస్తున్నటువంటి కూడా. సడన్ గా డిసిషన్ ఎందుకు తీసుకున్నారు, పార్టీ మార్పు అనేది ఎందుకు?
నేను 2004 నుంచి క్రియాశీల రాజకీయాల్లో ఉన్నాను. 2011లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009లో చనిపోయిన తర్వాత 2011లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేరడం జరిగింది. 2014లో నేను వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించిన మాట వాస్తవమే. అప్పుడు మైనార్టీకి ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి సార్ గారు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించి అప్పుడు చాంద్ బాషాను గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా 2019 మరి 90% టికెట్ వస్తుందని ఆశించిన మాట వాస్తవమే. అప్పటి పరిస్థితుల్లో సిద్ధారెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు 2019 తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావాల వల్ల నేను బీజేపీ పార్టీకి పోవడం, పోయిన 3 నెలల్లోనే అక్కడ జిల్లా అధ్యక్షునిగా ఇవ్వడం, ఇచ్చిన తర్వాత 23వ ప్లేస్లో ఉన్నటువంటి సత్యసాయి జిల్లాను టాప్ 1లోకి తీసుకొని రావడం, తర్వాత జిల్లా అధ్యక్షునిగా రీసప్లింగ్ జరిగే సిచ్యువేషన్లో మరి కొన్ని విషయాలు చెప్పకూడదు కానీ కొంత బాధాకరమైన విషయం అయితే జరిగింది. తర్వాత జరిగిన పరిణామాలలో నా రాజీనామా పత్రంలో నేను అన్నీ తెలియజేశాను. ఇక్కడ భారతీయ జనతా పార్టీ భారతదేశంలో జాతీయ పార్టీ అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం వ్యక్తుల మీద వ్యక్తుల పార్టీగా ఉన్నందువల్ల నేను మరి కొన్ని, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే నా యొక్క రాజకీయ ప్రస్తావన స్టార్ట్ అయింది కనుక మళ్ళీ నేను ఈ పార్టీలోకి అన్కండిషనల్గా ఎటువంటి పదవి కానీ ఎటువంటి ఆలోచన లేకుండా అన్కండిషనల్గా పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి ఆశీర్వాదాలతో ఆయన సమక్షంలో నేను మళ్ళీ ఉరవకొండలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మళ్ళీ పార్టీలో చేరడం జరిగింది. యాక్టివ్గా వర్క్ చేస్తున్నా.
మీరు గతంలో మీరు బీజేపీలో ఉన్నప్పుడు కూడా మీ బీజేపీ నేతల కంటే మిమ్మల్ని సామాజిక సేవా కార్యక్రమాలతో ఎక్కువ గుర్తించే ప్రజలంతా కూడా మిమ్మల్ని గుర్తిస్తూ ఉన్నారు. అంటే ఏమి ఆశించకుండానే ఈ పాలిటిక్స్లోకి వైసీపీలోకి వచ్చారా?
నా వర్త్ ఏమి, నా క్యాపబిలిటీ, కెపాసిటీస్ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు అందరికీ తెలుసు. వారు నన్ను ఏ విధంగా పార్టీలో నన్ను ఎలా వాళ్ళు పార్టీకి ఉపయోగం ఉందా, ఉంటే ఏ విధంగా ఉపయోగించుకోవాలనే విషయం మీద పార్టీకి వదిలేశాను అంతే. మరి పార్టీ ఏ విధంగా అయితే నన్ను ఉపయోగించుకోవాలనుకుంటుందో దానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మరి మీకు ఈ ప్రచారం బేస్ చేసుకొని మీరు పెద్దిరెడ్డిని ఈసారి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించినా కూడా ముగ్గురు భాషని మమ్మల్ని కూడా పరిశీలించండి అంటూ కూడా బయట ప్రచారం జరుగుతుంది. Vajra Bhaskar Reddy కూడా చివరి నిమిషంలో టికెట్ సాధించే అవకాశం ఉందంటూ కూడా బయట వార్తలు వస్తూ ఉన్నాయి.
100కి 100% అవాస్తవం. మక్బూల్ బాషా గారు ఇప్పుడు ప్రకటించిన మక్బూల్ అహ్మద్ గారు 100కి 100% ఆయన గెలిపించుకోవడానికే శాయశక్తులు ప్రయత్నం చేయడమే కాకుండా గెలిపించుకోవడమే ధ్యేయంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. బయట మాట్లాడే మాటలన్నీ ఒక వ్యక్తుల మధ్య విభేదాలు తారతమ్యాలు పెంచే మాటల్లో భాగమే కానీ నేను ఎట్టి ఫస్ట్ టికెట్ అడగలేదు, ఎట్టి ఫస్ట్ నేనేం మాట్లాడలేదు. మా ఆయన పెద్ద ఆయన పెద్దారెడ్డి రామచంద్ర రెడ్డి గారు, మేము పెద్ద ఆయన అంటాం. ఆయన అన్కండిషనల్గా నువ్వు పార్టీలోకి వచ్చాయని సింగిల్ వర్డింగ్ యూజ్ చేశారు, నేను రావడం జరిగింది తప్పితే ఇక నేను ఏమీ అడిగింది లేదు, తను ఏమి చెప్పింది లేదు. 100కి 100% మక్బూల్ అహ్మద్ గారు 2024లో పోటీ చేస్తాడు. గెలిపించుకునే బాధ్యత నా భుజస్కంధాల మీద కూడా ఉందని సందర్భంగా తెలుస్తుంది.
అంటే ఎక్కువ శాతం అంతా Vajra Bhaskar Reddy మీదే ఈ బాధ్యత కూడా పెట్టారు అంటూ కూడా బయట వార్తలు వస్తూ ఉన్నాయి.
అదే ఇంతకుముందు మీకు చెప్పాను, నా మీద ఏం బాధ్యత పెట్టాలనేది పార్టీకి సంబంధించిన విషయం కాబట్టి ఇంటర్నల్గా పార్టీ ఏమైతే డిసిషన్ తీసుకుని ముందరకు పోతాదో ఆ నిర్ణయం ప్రకారం నాతో పాటు లీడర్స్ ఉన్నారు చాలామంది, ఇబ్బంది ఏం లేదు. పార్టీలో నా యొక్క పాత్ర ఏ విధంగా ఉండాలనే విషయాన్ని పరిశీలిస్తే దానికి నేను ఇంటర్నల్గా ఆర్గనైజేషన్ సిస్టంలో వర్క్ చేసి ఒక జిల్లా అధ్యక్షునిగా ఆర్గనైజేషన్లో ఒక 4 సంవత్సరాలు సుదీర్ఘమైన అనుభవము నాకు ఉన్నది. అదేవిధంగా ఖచ్చితంగా మక్బూల్ అహ్మద్ గారిని గెలిపించుకోవడానికి పూర్తిగా కృషి చేయడంతో పాటు గెలిపించుకుంటాను కూడా 100%. అంతేగాని ఇవన్నీ కూడా నేను అవన్నీ అడగడము ఊరికే అనవసరంగా ఈ సోషల్ మీడియాలో ఇవన్నీ చెప్పడం అవన్నీ అవసరమని సందర్భంగా తెలియజేస్తుంది.
మొత్తానికి వైసీపీ పరిస్థితి కదిరిలో ఏ విధంగా ఉంది అంటే గత 5 ఏళ్ల కాలంలో సిద్ధారెడ్డి అభివృద్ధి చేయడంలో అవినీతి ఆరోపణలు ఎక్కువయ్యాయి. అందుకనే సీటు మార్చి మైనారిటీ వర్గానికి సీటు ఇచ్చారు. పార్టీ పరిస్థితి బాగాలేదు అంటూ కూడా టీడీపీ ప్రచారం చేస్తుంది సోషల్ మీడియాలో కూడా కానీ కందికుంట కానీ.
టీడీపీ పార్టీ అసలు ఏమి చేసిందని వాళ్ళు అనవసరంగా ప్రశ్నిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు అవినీతి అనే మాట అవాస్తవం. ఎందుకంటే తను ఎంత చేయగలగలో అంత చేయగలిగినాడు. కానీ ఇక్కడ కదిరి నియోజకవర్గానికి సంబంధించి మక్బుల్ అహ్మద్ గారు వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి వారు ప్రతి ఒక్కరికి ఉపయోగపడిన వాళ్ళు. తర్వాత మక్బుల్ గారు కూడా మంచి విద్యావంతుడు, మంచి మైనార్టీ వర్గంలో మంచి అవకాశం ఉన్న వ్యక్తి. ఏదో ఒక క్యాల్కులేషన్స్లో రావడం తప్పడం తప్పితే ఏదో సిద్ధారెడ్డి పని చేయలేదు, సిద్ధారెడ్డి ఏదో ఇక్కడ అవినీతి చేసినాడు అని ఎమ్మెల్యే గారిని మాట్లాడడం కరెక్ట్ కాదు. మా ఉద్దేశం అంతా సిద్ధారెడ్డి గారు కానీ నేను కానీ లేదా ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తాం. అదేవిధంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి మక్బుల్ అహ్మద్ గారిని గెలుపుకు పూర్తిగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
పార్టీ పరిస్థితి ఎలా ఉంది మొత్తం కదిరి నియోజకవర్గంలో?
కదిరి నియోజకవర్గంలో పార్టీ పరిస్థితికి అని అంటే 100కి 100% కింద స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలంతా కూడా 90% జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయడానికి ఫిక్స్ అయిపోయినారు. మీరు కదిరి గురించే కాదు, రాష్ట్రంలో మొత్తం చెబుతున్నా. నాకు విస్తృత స్థాయి పరిచయాలతో పాటు జిల్లాలో గత 4 సంవత్సరాల నుంచి ఈ 7 నియోజకవర్గాల్లో నేను పూర్తిగా తిరిగిన సందర్భంగా ఒకటి చెబుతున్నాను. 100కి 100% సత్యసాయి జిల్లాకు సంబంధించి 7కు 7 నియోజకవర్గాలు ప్లస్ ఎంపీ సీటును గెలవబోతున్నాం. Why not 175 ఏదైతే మా ముఖ్యమంత్రి వర్యులు చెబుతున్నారో దాన్ని మేము సత్యసాయి జిల్లా నుంచి స్టార్ట్ చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేన కూటమి గట్టి పోటీ ఇస్తుంది. నాకు 150 సీట్లు మేము గెలుస్తామంటూ కూడా ధీమాగా చెప్తున్నారు టీడీపీ నేతలు కానీ జనసేన నేతలు కానీ. వారికి పోటీ స్థాయిలో వైసీపీ లేదంటూ కూడా ఆమె కౌంటర్లు ఇస్తూ ఉన్నారు.
అంటే నిండుకుండ తొనకదు అని సామెత ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక హై మెచ్యూర్డ్ పొలిటీషియన్, అదేవిధంగా పేద ప్రజల యొక్క మనసులు చదివిన వ్యక్తిగా 2,50,00,000 రూపాయలు ఈరోజు సంక్షేమ పథకాల కోసం పేదవారికి ఖర్చు పెట్టినాడంటే భారతదేశంలోనే ఇంత గొప్ప మనసున్న ముఖ్యమంత్రి పేదలకు దొరకడం అనేది 10 జన్మలు ఎత్తినా దొరకదనే ఉద్దేశంతో అందరూ ఉన్నారు. వాళ్ళు జట్టలు కడుతున్నారు, జట్టులు కడుతున్నారు, కుట్రలు చేస్తున్నారు, కుతంత్రాలు చేస్తున్నారు, లేనిపోని అద్భుత కల్పనలన్నీ చేస్తున్నారు. ఇంతకుముందు గవర్నమెంట్ ఈ భారతదేశంలోనే ఒక్కో కుటుంబానికి యావరేజ్ 1,70,000 నుంచి 2,50,000 రూపాయలు బెనిఫిట్ పొందని నేను ఒకరు చెప్పమను, ఈ రాజకీయాల నుంచి నేను వదిలేస్తాను.
ముఖ్యంగా వైసీపీలో జరుగుతున్న మార్పులు చేర్పుల అంశం తీవ్ర దుమారం రేపే విధంగా తయారైందని బయట అంటూ ఉన్నారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ నియోజకవర్గాలను మారుస్తున్నారు తప్ప ఎక్కడా వారి సామాజిక వర్గ టికెట్లు మార్చడం లేదంటూ కూడా బయట వార్తలు వస్తూ ఉన్నాయి. కదిరి సామాజిక వర్గ కదిరిలో మార్చినా కూడా ఆ ఫుల్ఫిల్ ని రాయదుర్గంలో ఫుల్ఫిల్ చేశారు, ఆ గ్యాప్ ను ఫుల్ఫిల్ చేశారంటూ కూడా బయట వార్తలు వస్తూ ఉన్నాయి.
ఇది ఉమ్మడి జిల్లాలో మీరు ఎస్సీ ఎస్టీలను మారుస్తున్నారనే మాట, ఎస్సీ ఎస్టీలు మార్చి ఏమన్నా ఓసీకి టికెట్ ఇవ్వలేదు కదా.
అంటే ఇక్కడ ఆరోపణ ఏమంటే, ప్రధాన ఆరోపణ ఎస్సీ ఎస్టీ బీసీ నియోజకవర్గాలు మార్చినా కూడా వారికి అనుకూలమైన వ్యక్తుల్ని తీసుకొని వచ్చి వారి కూర్చోమంటే కూర్చునే వాళ్ళని, లేమంటే లే అనే వాళ్ళని, సింగనమల కానీ మడకశిర తీసుకుంటే గోరంట్ల మాధవ్ తీసుకొని వేరే, అంటే ఈ మా స్థానం తప్ప వేరే స్థానం మార్చడం లేదు అంటూ బయట ఒక ప్రచారం జరుగుతూ ఉంది.
సింగనమల మంచి విద్యావంతుడు, పేదవాడు, మడకశిరలో ఒక సర్పంచ్ వ్యక్తి పనిచేశాడు, సౌమ్యుడు, తర్వాత ఫుల్ టైం రాజకీయాలకు అవకాశం ఇచ్చే వ్యక్తి.
ఎక్స్ సర్పంచ్గా పనిచేసుకున్నారు.
వీళ్ళిద్దరి దగ్గర డబ్బులు లేవు.
అవును, వాస్తవం అది.
మరి డబ్బులు లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు అని అంటే ఏమి అర్థం?
సామాన్య కార్యకర్తకు అవకాశం
సామాన్య కార్యకర్త కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎబిలిటీ ఉన్న వ్యక్తుల్ని ఎస్టాబ్లిష్ చేసే కెపాసిటీ ముఖ్యమంత్రి వర్యులకు ఉందని తెలియజేయడానికి అది సింబాలిక్గా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మీరు మాట్లాడుతున్నారు ఆళ్ల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి
మా మాట కాదు, ఇది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
ప్రతిపక్షాల ఆరోపణలో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గరైన వ్యక్తి, సన్నిహితుడు.
సన్నిహితుడు.
మరి ఎందుకు మార్చాల్సింది వచ్చింది? మరి ఆ రకంగా తీసుకుంటే యువకులను ప్రవేశం చేయాలని కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను తీసేసి వాళ్ళ కుమారులకు ఎందుకు ఇచ్చారు? భావి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ కూడా భారతదేశం కంటే పోటీ పడేదానికంటే డబల్ ఉంది ఇప్పుడు గ్రోత్ రేట్లో. రేపు జరగబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండడానికి కావాల్సిన ఎక్స్ట్రా ప్లేస్మెంట్, ప్రజల కోసం పనిచేయడానికి కావాల్సిన భాగంలో ఈ యొక్క ఆలోచన అంతా, అందులో భాగంగా నేను కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకోవాలని ఏకైక లక్ష్యంతో ఎటువంటి ఆంక్ష లేకుండా అన్కండిషనల్గా పార్టీలో చేరడం జరిగింది.
అంటే మీరు పార్టీలు చేరారు, ఎటువంటి పదవి ఆశించలేదా? మీకు ఫ్యూచర్లో ఫలానా పదవి ఇస్తాము, మంచి పదవి ఇస్తాము, ఒక స్థాయిలో ఎవరైనా రాజకీయ నాయకునికి ఆశ ఉంటుంది, ఖచ్చితంగా ఆశ ఉండే తీరుతుంది. అందులో మిమ్మల్ని ఏ విధంగా ఉపయోగించుకుంటామని చెప్పి మీకు పార్టీ హామీ ఇచ్చింది?
నేను ఉరవకొండలో పార్టీలో చేరే ముందరగా నాతో బట్టి ఎమ్మెల్యేలు అంతా లైన్లో ఉన్నారు. L1లో ఉన్నా నేను 4 సంవత్సరాల తర్వాత సీఎం గారు అన్న మాట ఈ జన్మకు నాకు ఏ పదవి అవసరం లేదనిపిస్తుంది, అంత గొప్ప మాట అన్నాడు.
అవునవును,
నువ్వు ఈ లైన్లో ఉండవలసిన వ్యక్తి కాదు, నువ్వు ఇక్కడే ఉండింటే నా వెనక ఉండవలసిన వ్యక్తి భాస్కర్ అని అన్నాడు. భుజం తట్టినాడు. దాని మీనింగ్ మీరే అర్థం చేసుకోండి ఏమి అనేది. లైన్లో ఉండేదంతా ఎమ్మెల్యేలు, మరి ఈ లైన్లో ఉండవలసిన వ్యక్తి కాదు, నా వెనక ఉండవలసిన అని ఒక గొప్ప మాట అన్నాడంటే ఈ జన్మకు అప్రిషియేషన్ కంటే ఏం కావాలా నాకు? కాబట్టి సీఎం గారు ఏం నిర్ణయం తీసుకున్నా మా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి యొక్క ఆశీస్సులు ఏ విధంగా ఉన్నా వాటి ప్రకారమే నేను ముందర పోతా. కానీ నాకున్న ఏకైక లక్ష్యం మక్బూల్ బాషా గారిని 100కి 100% అత్యధిక మెజార్టీతో అసెంబ్లీకి పంపించడం, 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి 7 మంది ఎమ్మెల్యేలను నాకున్నటువంటి జిల్లా అధ్యక్షునిగా ఉన్నటువంటి పరిచయాలతో 7 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకోవడం, అత్యధిక సుగుణశీలి, తర్వాత విద్యావంతురాలు అయినటువంటి ఎంపీ
శాంతం.
అభ్యర్థి శాంతమ్మ గారిని గెలిపించుకోవడమే ధ్యేయంగా నేను పనిచేయాలని నిర్ణయించుకున్నాను. దానికి తగ్గట్టే పార్టీ కూడా నాకు అలాంటి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి నాకు ఎటువంటి మరి అన్కండిషన్ జాయినింగ్ అని మరొకసారి మీకు చెబుతున్నాను.
ఒకవేళ పార్టీలో మీకు ఈసారి ఈ సమాజ సమీకరణ నేపథ్యంలో ఏ పదవి ఇవ్వము, పార్టీ కోసం పనిచేయని పెద్దిరెడ్డి గారు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే అదే ఆదేశాలు పాటిస్తారా?
100కి 100% ఇంత ముందే చెప్పాను నేను. ఇంకా నేను ఒక్కసారి బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళేసి నేను ఒక విధంగా అరణ్యవాసము, అజ్ఞాతవాసం కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చాను. నేను
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యంలో నేను ఒక సైనికునిగా పనిచేయాలనుకుంటున్నాను. కానీ ఆ సైనికునిగా పనిచేసే విధానంలో ఆ సైనిక బాధ్యతలు ఏవైతే ఇస్తారో అవి 100కి 100% మనస వాచ కర్మన నేను నెరవేర్చడానికి నా అవకాశాన్ని, నా ఆలోచనను, నా యొక్క అంత సర్వస్వం నేను దానికోసం పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొత్తం చెప్ప ఫైనల్గా చెప్పండి, పార్టీ పరిస్థితి ఉమ్మడి జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందనుకుంటున్నారు? Why not 175 అనేది ఫలిస్తుంది అనుకుంటున్నారా?
100కి 100% why not 175 అనేది కుప్పంతో సహా గెలవబోతున్నాం. ఎందుకంటే సంక్షేమ పథకాలు అనేటివి పార్టీలు చూడలేదు, జెండాలు చూడలేదు, అజెండాలు చూడలేదు. పేదవాడా కాదా అనే ఒకే ఒక లక్ష్యంతో మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేసినా వేయకపోయినా అందరికీ సంక్షేమ పథకాలు జరగడంతో పాటు ఎవరే కూడా మేము తెలుగుదేశం కాబట్టి మాకు పెన్షన్ కట్ చేసినారు, లేదా మేము బీజేపీ కాబట్టి మాకు ఇల్లు రాలేదు, లేదా మేము సిపిఐ పార్టీలు కాబట్టి మాకు ఈరోజు ఆసరా అందలేదు, లేదా మేము ఎంఐఎం పార్టీ కాబట్టి మాకు అమ్మబడి ఇవ్వలేదు, లేదా మేము కాంగ్రెస్ పార్టీ కాబట్టి మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సంక్షేమ పథకాలు ఏమందలేదని ఒక్కరితో అయినా నిరూపించగలరా ఈ రాష్ట్రంలోనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి 100కి 100% why not 175 అనేది సత్యసాయి జిల్లా నుంచి నేనే చెబుతున్నా కదా, 7కి 7 నియోజకవర్గాలు ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవడంలో నా వంతు బాధ్యతగా ముందర తీసుకొని పోతాం. అదేవిధంగా రాష్ట్రమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.